Hi friends, welcome to my channel. ఈరోజు నేను బగారా రైస్ చేస్తున్నాను. ఆనియన్స్, వెల్లుల్లి పే అల్లం వెల్లుల్లి పేస్ట్, కొత్తిమీర, పుదీనా, బిర్యానీ మసాలా దినుసులు, అలాగే పచ్చిమిరపకాయలు కావాల్సినవి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి, అదే కుక్కర్ పెట్టాను. కుక్కర్లో మూడు విజిల్లు పెడుతున్నాను. అలాగే ఆయిల్ వేస్తున్నాను. అలాగే బిర్యానీ మసాలా దినుసులు, పచ్చిమిరపకాయలు, ఆనియన్స్ అన్నీ వేసుకొని కలుపుకున్నాక అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేస్తాను. అలాగే వెజిటేబుల్ కర్రీ కూడా చేస్తున్నాను ఈ వీడియోలోనే. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను చూడండి. అదే అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయిన తర్వాత తగినంత సాల్ట్ వేస్తున్నాను. అలాగే కొంచెం బగారా రైస్ కావాల్సిన మసాలా పొడి కూడా వేసాను. కొత్తిమీర, పుదీనా కూడా కొంచెం వేసాను. అలాగే రైస్ కూడా ఇప్పుడు వేస్తున్నాను చూడండి. కొందరు నానబెట్టుకొని వేసుకుంటారు, నేను నానబెట్టట్లేదు. అవన్నీ అలా వేసాను. దీన్ని కొందరు ప్లెయిన్ రైస్ అంటారు, కొందరు తెలంగాణ ప్లే స్పెషల్ రైస్, అదే బగారా రైస్ అంటారు. చూడండి, వాటర్ వేసాను ఒక గ్లాస్కి రెండు గ్లాసులు నీళ్ళు. కుక్కర్ పెట్టేసి మూడు విజిల్కి పెడుతున్నాను చూడండి. మూత పెట్టేశాక మూడు విజిల్కి పెడుతున్నాను. మూడు విజిల్ అయిపోయాక చూపిస్తాను. అవన్నీ అయింది. కుక్కర్ విజిల్ తీసాను. అవన్నీ చూడండి, తీసేసాక చూడండి రైస్ ఎలా వచ్చింది. కొంచెం వేడి మీద తడిగా ఉన్నట్టుందని, మామూలుగా అయితే పొడిగానే ఉంది. చూడండి ఫ్రెండ్స్, నా బగారా రైస్ ఎలా ఉందో చూడండి. అలాగే వెజిటేబుల్ కర్రీకి కావాల్సినవి కూడా చెప్తున్నాను. వెజిటేబుల్ రైస్ కావాల్సినవి గరం మసాలా, పచ్చిమిరపకాయలు, జీలకర్ర, బాగా అదే బిర్యానీ మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్టు, పొటాటోసు, కాలి కాలీఫ్లవరు, బీన్స్, క్యారెట్, కరివేపాకు కావాల్సినవి. అలాగే వేరే ప్లేట్లో చూపిస్తాను చూడండి. టమాటాలు, నువ్వులు ఒక టీ స్పూను వేయించి పక్కన పెట్టాను. అలాగే పల్లీలు కూడా వేయించి అక్కడ పెట్టాను పక్కన. అలాగే ఒక చిన్న పచ్చి కొబ్బరి ముక్క చూ అలాగే ఆనియన్స్, కొత్తిమీర, కస్తూరి మేతి కావాల్సినవి. అలాగే ఉప్పు, కారం కూడా కావాలి, గరం మసాలా కూడా. స్టవ్ వెలిగించి కళాయి పెట్టి ఆయిల్ పోసాక చూడండి, ఆయిల్ వేడయ్యాక కొంచెం ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ బ్రౌన్స్ కలర్ వచ్చినంత వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఇంకా ఆనియన్స్ వేయలేదు. చూడండి, ఆయిల్ మరిగింది. ఇప్పుడు ఆనియన్స్ వేస్తున్నాను. ఆనియన్స్ ఫ్రై అయినంత వరకు మనం కలుపుకున్న తర్వాత చూడండి, ఇది ఇంకా బ్రౌనిష్ కలర్గా రావాలి. ఫ్రై అయిపోయి ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు టమాటాస్ కూడా వేసి చూపిస్తాను చూడండి. అవన్నీ బ్రౌన్స్ కలర్గా వచ్చింది. ఇప్పుడు టమాటాలు వేసి చూపిస్తున్నాను. టమాటాలు కూడా టమాటాలో వాటర్ పోయినంత వరకు మనం కొంచెం ఇది హోటల్ స్టైల్లో చేస్తున్నాను, చాలా బాగుంటుంది కర్రీ.
అలాగే ఇందాక మీకు గ్రీన్ పీస్ చూపించలేదు, అవన్నీ గ్రీన్ పీస్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ పాటు నానబెట్టుకొని ఉంచాను. అవి ఇందాక మీకు చూపించలేదని ఇప్పుడు చూపించాను. చూడండి, ఇప్పుడు దగ్గర పడుతుంది. దగ్గర పడాక కళాయి తీసి ఇప్పుడు కుక్కర్ పెడుతున్నాను చూడండి. ఇప్పుడు ఫ్రై అయిపోయి పక్కన పెట్టేశాక కుక్కర్ పెట్టేసి కుక్కర్ పెట్టేసి కొంచెం వాటర్ పోసుకున్నాం. వాటర్లోనే కొంచెం పసుపు కూడా వేస్తున్నాను చూడండి. పసుపు వేసుకున్నాక కొంచెం వెజిటేబుల్స్ అన్నీ వన్ విజిల్కి పెడదాం. ముందు ఇంక వెజిటేబుల్స్ వేయలేదు, వాటర్ వేడయ్యాక ఇప్పుడు వేస్తున్నాను. అవన్నీ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకొని ఒక విజిల్కి కుక్కర్ మూత పెట్టుకుందాం. చూడండి, మూత పెడుతున్నాను. ఇప్పుడు ఒక్కొక్క విజిల్కి పెట్టుకుందాం. అలాగే ఇందాక టమాటాలు వేసాను కదా, అవి మిక్సీ వేద్దాం. అలాగే ఇందాక పల్లీలు, నువ్వులు, కొబ్బరికాయ కూడా అవి రెండు కలిపి మిక్సీ వేద్దాం చూడండి. అవన్నీ మిక్సీ వేసాను. దాన్ని ఆ పేస్ట్ని బౌల్లోకి తీసుకున్నాను. కుక్కర్ విజిల్ అయిపోయింది చూడండి. విజిల్ అయ్యాక ఇలా వాటర్ బా ఆ వాటర్ గ్లాస్లో తీసుకొని ఇది ఇప్పుడు వేరేగా స్టీమ్ చేసుకుంటే సరిపోతాయి చూడండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెడదాం. కళాయి పెట్టి ఆయిల్ పోద్దాం. ఆయిల్ వేడయ్యాక చెప్తాను చూడండి. ఆయిలే పోస్తున్నాను. ఇంకా ఆయిల్ వేడయ్యాక కొంతసేపు అయ్యాక అదే బిర్యానీ మసాలా దినుసులన్నీ వేసుకోవాలి. పచ్చిమిరపకాయలు అవన్నీ వేసాక కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేద్దాం. కరివేపాకు వేసుకొని కొంచెంసేపు అయ్యాక ఇప్పుడు పేస్ట్ కూడా వేసుకున్నాం చూడండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయినంత వరకు కలుపుకుంటూ ఉండాలి. కలిపాక అప్పుడు మనం ఇందాక చేసుకున్నాం కదా టమాటా ఆనియన్స్ పేస్ట్, ఆ పేస్ట్ కూడా వేసుకోవచ్చు, వేసుకుంటున్నాం అప్పుడు. ఇది హోటల్ స్టైల్లో కాబట్టి చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది. మీరు ఎలా చేస్తారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి, పచ్చివాసన పోయినంత వరకు మనం కలుపుతూనే ఉండాలి దీన్ని. వాటర్లో ఇదే ఆయిల్ అనేది పైకి తేలినంత వరకు కలుపుతూ ఉంటే చాలా టేస్ట్ బాగుంటుంది. ఆల్రెడీ ఇందాక ఆయిల్లో వేడి చేసి అదే వేయించి మిక్సీ వేసాం కాబట్టి పర్వాలేదు. సాల్ట్ వేసాం, అలాగే తగినంత ఉప్పు కారం అన్నీ వేసుకొని ఇప్పుడు వెజిటేబుల్స్ కూడా ఇందాక ఉడికించి పెట్టాను కదా, ఆ వెజిటేబుల్స్ అన్నీ వేసుకోవాలి. వీటికి ఉప్పు కారం పట్టినంత వరకు ఒక త్రీ టు త్రీ మినిట్స్ వరకు కొంచెం ఫ్రై చేస్తూ ఉంటే చూసుకొని బీన్స్ కూడా వేసేద్దాం. అదే గ్రీన్ పీస్, ఆ గ్రీన్ పీస్ వేసాక వాటర్ వేసుకున్నాం చూడండి. వాటర్ వేసాక కొంతసేపు ఇంకా కొంచెం వాటర్ కూడా వేసాను, ఆ వీడియో స్కిప్ అయింది అందుకే కనబడలేదు. ఇంకా మిక్సీలో వాటర్ కొంచెం ఉన్నాయి, వాటర్ వేసాను. కొంచెం వాటర్ వేసి కొంచెం మూత పెట్టుకున్నాం చూడండి. మూత పెట్టుకున్న ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ మూత తీసుకొని చూడండి నా కర్రీ ఎలా ఉందో.
అవన్నీ కర్రీ ఇప్పుడు కలుపుకొని ఎంతవరకు వచ్చింది చూసుకొని గరం మసాలా వేసుకున్నాం చూడండి. అదిగోండి గరం మసాలా పొడి ఇప్పుడు వేస్తున్నాను. అలాగే కొత్తిమీర కూడా వేస్తున్నాను, కస్తూరి మేతి కూడా వేసి చూపిస్తాను. అలాగే మీకు ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన గంట సింబల్ ఉంటుంది, గంట సింబల్ టచ్ చేయగానే ఆల్ అని ఆప్షన్ వస్తుంది, ఆన్లో పెట్టుకోండి. నేను పెట్టి నేను పెట్టే ప్రతి వీడియో మీ సెల్ నోటిఫికేషన్ కింద వస్తుంది. Okay friends, bye.